Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో రోడ్డు విస్తరణ పనులు కొనసాగుతున్నాయి. పనుల్లో భాగంగా డ్రైనేజీ పనుల్లో కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడని అఖిలపక్ష నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా చేర్యాల మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించారు. డివైడర్ నుండి కొన్ని చోట్ల 38 ఫీట్లకే డ్రైనేజ్ నిర్మాణం చేపట్టగా పలు చోట్ల 40 నుండి 46 ఫీట్ల వరకు నిర్మాణం చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయమే మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లగా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులు స్పందించి వెంటనే కాంట్రాక్టర్తో పాటు మున్సిపల్ కమిషనర్పై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
చేర్యాల పట్టణంలో రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి. ఈ విస్తరణలో భాగంగా రోడ్డుకి ఇరువైపులా సరిగా తీయాల్సినటువంటి అధికారులు ఈ పట్టణంలో మున్సిపాలిటీ ఉన్నటువంటి కమిషనరు అవకతవకల వల్ల రోడ్డుకు సమానంగా తీయకుండా ఒక దగ్గర 38 ఫీట్లు, ఒక దగ్గర 39 ఫీట్లు, ఇంకొక దగ్గర 40 ఫీట్లు, 46 ఫీట్లు రకరకాలుగా రోడ్డు విస్తరణ జరుగుతున్నటువంటిది ఉంది. అయితే దీనికి వ్యతిరేకంగా చేర్యాల పట్టణంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ఎంఆర్పిఎస్, మాలమహానాడు, అట్లనే వ్యాపార సంస్థలు అన్నింటినీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. మేము కోరేది ఏంటంటే రోడ్డు విస్తరణలో అందరికీ సమానంగా రూల్స్ పాటించాలి. ఈ రూల్స్ పాటించకుండా ఒకరికో రూలు ఇంకొకరికొక రూలు వివరించేటటువంటిది కరెక్ట్ కాదు. ఈ అవకతవకలు జరగడానికి మున్సిపల్ కమిషనరే బాధ్యత వహించాలి.
ఈరోజు చేర్యాలలో జాతీయ రహదారికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వంతో నిర్మించినటువంటి ఈ యొక్క రోడ్డు మరి నిబంధనలకు విరుద్ధంగా మరి చేర్యాల పట్టణంలో ఈ యొక్క కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా మరి ఇక్కడ మార్కింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారుల మన వేదనకు గురవుతుర్రు. మరి న్యాయబద్ధంగా ఎక్కడైతే మీ యొక్క నమూనా ఏ రకంగా ఉన్నది అనేది రోడ్డుకు ఇరువైపులా ఏదైతే మీ యొక్క బయల ప్రకారం 40 ఫీట్ల 38 ఫీట్ల అనేది ఒకటి కరెక్ట్ తీసుకొని పెట్టాలి. అది కాకుండా మీరు ఇష్టానుసారంగా బాలాజీ టాకీస్ నుంచి ఇక్కడ బస్టాండ్ వరకు మరి మీకు నచ్చిన విధంగా ఒక దగ్గర 38, ఒక దగ్గర 35, ఒక దగ్గర 45 పెడతారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు.